బాలామృతం లడ్డూలు ఇవంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మాత్రం చాలా రెసిపీస్ వస్తాయి ఈ బాలామృతంతో. అండ్ చిన్న పిల్లలు అండ్ అలాగే పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఇవేంటంటే అంగన్వాడీలో పిల్లలకి ఈ ప్యాకెట్స్ ఇస్తారు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నేను ట్రై చేశాను, సూపర్ వచ్చింది. సో ఈ మీకు సింపుల్గా అండ్ ఈజీగా ఈ వీడియోలో నేను చూపిస్తాను. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ వీడియోకి లైక్ కూడా కొట్టండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్గా అండ్ స్వీట్గా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాను, ల్యాగ్ చేయకుండా. ఫస్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ తీసేసుకోవాలి, అది మన ఇష్టం అన్నమాట. బట్ మీరు తీసేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. మాకు చిన్న ప్యాకెట్ ఇచ్చారు బాలామృతంది, దాన్ని నేను పక్కనే పెట్టేసుకున్నా. ఫస్ట్ కొంచెం చేశాను అన్నమాట, బట్ ఇప్పుడు మళ్ళీ హాఫ్ కేజీ వేస్తున్నా. ఇది ఏంటంటే ఇలాచీలు టెన్ టు ఫిఫ్టీన్ తీసేసుకోవాలి. అక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి ఫ్లేవర్ కోసము ఇలాచీలు తీసేసుకోవాలన్నమాట. అండ్ నేను చిన్న గిన్నె పెట్టేసుకొని ఆయిల్ తీసేసుకున్నా. ఇక్కడ నేను, మీరు నెయ్యి కూడా తీసేసుకోవచ్చు. ఆయిల్ ఏంటంటే మేము నెయ్యి ఎక్కువ తిన్నాం కాబట్టి ఆయిల్ని నేను ఇక్కడ యూజ్ చేసేసుకున్నాను, అది మీ ఇష్టము. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి, అలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఆయిల్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మంచిగా నిదానంగా కలుపుకోవాలి అన్నమాట. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కలుపుకోవాలి, బ్రౌన్ కలర్ రంగు వచ్చేదాకా. నేను చూపిస్తాను, సేమ్ అదే విధంగా తీసేసుకోండి మీరు కూడా. నెక్స్ట్ ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలి, మీరు గ్యాస్ ఎక్కువ పెట్టొద్దు అన్నమాట, ఎందుకంటే ఫాస్ట్గా మాడిపోతాయి. ఇక్కడ నేను ఒక కలర్ చూపిస్తాను, ఆ కలర్ వచ్చేదాకా మీరు ఫ్రై చేసేసుకుంటే చాలు, ఈ మాత్రం ఉంటే చాలు. మళ్ళీ అదే నూనెలోకి మీరు కొంచెం ఆయిల్ తీసేసుకోండి. ఇక్కడ ఆయిల్ అన్నా నెయ్యి అన్నా అది మీ ఇష్టము. ఇక్కడ మాకు ఆయిల్ ఉంది కాబట్టి నేను ఆయిల్ చూజ్ చేసుకున్నాను, నెయ్యి ఇంట్లో లేదు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ బాలామృతం ఉంది కదా, దీన్ని హాఫ్ కేజీ తీసుకున్నాను నేనైతే. హాఫ్ కేజీ అయితే మినిమం ఒక ముప్పై లడ్డూలన్నా అవుతాయి. హాఫ్ కేజీ తీసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే నిదానంగా కలుపుకోవాలి. మరి ఏంటంటే కింద బాగా గ్యాస్ ఎక్కువ పెడితే కింద మొత్తం అడగంటుకుపోతుంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇలాచీలు వేసేసుకోవాలి, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇలాచీలు వేసేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది ఆ బాలామృతానికి అంటుకుంటుంది. బట్ బాలామృతంలో చక్కెర ఉంటుంది, చక్కెర మీ ఇష్టం, చక్కెర బదులు బెల్లం కూడా తీసేసుకోవచ్చు. మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి ఇక్కడ నేను చిన్న గిన్నె చూపిస్తున్నాను కదా, ఆ గిన్నెతోని అంటే ఐదు గిన్నెల చక్కెర తీసేసుకున్నాను నేనైతే. ఇందులో నాలుగు గిన్నెలు వేసాము. తర్వాత మేము మళ్ళీ టేస్ట్ చెక్ చేస్తే ఏంటంటే కొంచెం చప్పగా అనిపించింది, ఎందుకంటే మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి. ఇక్కడ ఏంటంటే ఆ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఈ బాలామృతంలో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా లో ఫ్లేమ్లోనే జరుపుకోవాలి. అండ్ నేను టేస్ట్ కొంచెం చప్పగా ఉందని చెప్పేసి అని అన్నాను కదా, పక్కనే మళ్ళీ గ్యాస్ మీద ఒక గ్లాస్ చక్కెర పెట్టేసుకున్నాము మేము. నేను ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ అది చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇంకో టెన్ మినిట్స్ రాక ఒక రంగు వచ్చేదాకా ఈ బాలామృతాన్ని మంచిగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆ చక్కెర కూడా అందులోనే కరుగుతూ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అయితే. చక్కెర వేసేసుకుంటే బాగుంటుంది, బెల్లం కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ నేను చెప్పాను కదా, సో మాకు కొంచెం టేస్ట్ తక్కువ అనిపించింది అని, అందుకే మళ్ళీ నేను షుగర్ ఇంకొక గ్లాస్ వేసేసి వాటర్ పోసేసి మంచిగా మిక్స్ చేస్తున్నాం అన్నమాట. మిక్స్ చేస్తే ఏంటంటే ఫాస్ట్ చక్కెర కరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ పక్కనే గ్యాస్ ఆఫ్ చేసాము, సరిపోయింది, ఈ రంగు చాలు మనకి. నెక్స్ట్ ఇక్కడ ఈ చక్కెర కూడా కరిగిపోయింది. కరిగిపోయిన చక్కెరని వాటర్తో పాటు ఈ బాలామృతంలో పోసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు ఉండలు రాకుండా. మనం కలుపుతుంటేనే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది, ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. స్మెల్ ఎట్లా అంటే సేమ్ ఏదో సత్తు చేస్తున్నట్టు, మనం దసరాకి చేస్తాం కదా అన్ని సత్తులు, అవే శనగలు పప్పులు అవన్నీ కలిపే బాలామృతాన్ని పిల్లలకి తయారు చేస్తారన్నమాట. ఈ ప్యాకెట్స్లో అవే ఉంటాయి పల్లీలు అవన్నీ అన్నమాట. అందుకే సేమ్ సత్తులలానే ఉంటుంది టేస్ట్ అయితే, చాలా బాగుంటుంది. మిక్స్ చేస్తే మాత్రం సూపర్ స్మెల్ వస్తూ ఉంది. సేమ్ ఎట్లా అంటే లుక్ సేమ్ హల్వా లాగా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. ఇది ఖచ్చితంగా ఇంట్లో చేయాలి, ఎందుకంటే పిల్లలకి హెల్దీయే, పెద్దవాళ్ళకి కూడా హెల్దీయే. ఒక వన్ అవర్ లేదు హాఫ్ అన్ అవర్ దాకా మనం స్పెండ్ చేస్తే చాలు, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అయితే, పెద్ద కష్టమేమి ఉండదు. ఆల్మోస్ట్ అక్కడ సత్తులానే వస్తుంది కాబట్టి మనం కొంచెం వేడి నీళ్ళు పెట్టేసుకొని వేసేసుకుంటే అయిపోతుంది అంతే. ఇక్కడ చక్కెర మన ఇష్టం అన్నమాట, చెప్పాను కదా నేను, స్వీట్ వద్దు అనుకున్న వాళ్ళు కూడా చక్కెర వేసుకునే అవసరం లేదు. సేమ్ హల్వా లాగా లుక్ ఉంది కదా, ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే కొంచెం గట్టిపడ్డట్టు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మళ్ళీ ఒకసారి మంచిగా నీట్గా కలుపుకోవాలి అన్నమాట. ఎందుకు అని అంటే ఇక్కడ ఎక్కడైనా ఉండలు ఉండలు ఉన్నా కూడా మనం అంటే క్లియర్ చేయవచ్చు. మంచిగా గట్టిగా మంచిగా కలుపుకోవాలి, అటు ఇటు అటు ఇటు బాగుంటుంది. స్టిఫ్ అయిందన్నమాట. మీరు కొలతలలో చూసుకోవాలి. ఆయిల్ కూడా ఒకటేసారి పోయకుండా కొంచెం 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 పోసుకోవాలి. ఒకటేసారి బురద బురద అయిపోతుంది అన్నమాట. సో జాగ్రత్తగా ఉండండి. మేము ఏంటంటే అందాజ కొద్దీ పెట్టుకున్నాం కాబట్టి మాకు వాటర్ సరిపోయినాయి అక్కడికక్కడికే. సో మాకు కరెక్ట్గానే ఉంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మనం లడ్డు తింటుంటే కూడా మధ్య మధ్యలో ఇట్లా నములుతూ ఉంటే భలే అనిపిస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా అనిపిస్తున్నాయి ఆ లడ్డూలు అయితే, చాలా బాగుంది టేస్ట్ అయితే. నేనైతే ఇప్పటి వరకు ఒక టెన్ తిన్నాను కావచ్చు, నిన్న వేసాను వీడియో, ఈరోజు మాత్రం ఇప్పటి వరకు ఒక టెన్ తిన్నాను. అంత బాగా వచ్చింది టేస్ట్ అయితే, అస్సలు అనుకోలేదు. ఇంకొంచెం స్వీట్ ఉంటే బాగుండేమో అనిపించింది, ఎందుకంటే నేను స్వీట్ ఎక్కువ తింటాను.
అండ్ చూసారు కదా ఎన్ని అవుతున్నాయో, మినిమం ఒక థర్టీ లడ్డూలు ఖచ్చితంగా అవుతాయి. ఇంక ఇంతకన్నా చిన్నగా చేసినా కూడా ఒక ఫిఫ్టీ అవుతాయి లడ్డూలు అయితే. సో వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ అయితే చేయట్లేదు. అండ్ లైక్ చేయండి ప్లీజ్. అలా అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తాయి మన ఛానల్ నుంచి అయితే. నేను న్యాచురల్ వీడియోస్ అండ్ అలాగే ఇట్లా కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ అన్నీ చేస్తాను. చాలా బాగుంటాయి వీడియోస్ అయితే. చాలామంది సపోర్ట్ కూడా చేస్తున్నారు. Thank you for watching. Follow for more videos.